అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? నేను మీ లక్ష్మి. ఒకసారి ఈ వాక్యాలను గమనించండి. అహం గ్రంథం అపఠం. ఇక్కడ పూర్తిగా అనుస్వరమే ఉపయోగించాము. అహం గ్రంథం అపఠం. ఇక్కడ పూర్తిగా మకారమే ఉపయోగించాము. కాబట్టి పైనది సరి అయినదా, కిందది సరి అయినదా? ఇక్కడే అనుస్వర నియమాలు ఉపయోగపడతాయి. అవేంటివి? అనుస్వరానికి పరంగా అంటే తరువాత అచ్చు ఉంటే మకారాన్ని వ్రాయాలి. అంటే గ్రంథం అపఠం. అపఠం అనేది ఆ అచ్చుతో మొదలైంది కాబట్టి గ్రంథం ఇక్కడ అనుస్వరంతో కాకుండా, ఎందుకంటే వచ్చే పదం అచ్చుతో మొదలైంది కాబట్టి ఇక్కడ మకారం రాయాలి. గ్రంథం, గ్రంథంలో మకారం ఉండాలన్నమాట. వాక్యం యొక్క చివర అనుస్వరం ఉంటే అక్కడ కూడా మకారాన్ని వ్రాయాలి. అహం గ్రంథం అపఠం. అపఠం ఈ పదంలో చివరగా మనకి మకారం చేర్చాలన్నమాట. అనుస్వరం రాయకూడదు, ఎందుకంటే అపఠం చివరి పదం, అక్కడ చివరిగా అనుస్వరం వచ్చింది. మిగిలిన సందర్భాల్లో అంటే అనుస్వరానికి హల్లు పరంగా ఉన్నప్పుడు అనుస్వరమే వ్రాయాలి. అనుస్వరానికి హల్లు పరంగా ఉన్నప్పుడు అనుస్వరమే వ్రాయాలి. ఉదాహరణకు అహం గ్రంథం. ఇక్కడ గ్రంథం గా అనేది హల్లు కాబట్టి అహం అనేది అనుస్వరంతోనే వ్రాయాలన్నమాట. అనుస్వరానికి హల్లు పరంగా ఉన్నప్పుడు తప్పితే మిగతా అన్నిట్లోనూ మనం మకారమే వ్రాయాలి. కాబట్టి ఈ వాక్యం సరిగ్గా ఎలా వ్రాయాలి అంటే ఇలా వ్రాయాలి. అహం అనుస్వరంతో, గ్రంథం మకారంతో, అపటం మకారంతో ముగియాలి. ఇక్కడ నేను కింద 5 వాక్యాలను ఇచ్చాను. ఇక్కడ మీరు నా వీడియో కట్ చేసి ఈ వాక్యాలను నోట్ చేసుకోండి. ఈ వాక్యాలను నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని ఈ నియమాలకి తగ్గట్టు ఈ వాక్యాలను సరిచేయండి. ఇక్కడ నేను 2 ఉదాహరణలు తీసుకొని చెప్తున్నాను. ఉదాహరణకు అహం పత్రికాం అపఠం. అహం పత్రికాం ఇక్కడ కరెక్టే రాశారు, ఇక్కడ సరిగ్గా రాశాడు. ఎందుకంటే పా వచ్చేసి హల్లు, అహంలో మనకి అనుస్వరం రావాలి. పత్రికాం అపఠం ఇక్కడ తప్పుంది. ఎందుకు అంటే ఇక్కడ అనుస్వరం ఉపయోగించారు. పత్రికాం అపఠం, ఆ వచ్చేసి హల్లు, ఆ వచ్చేసి అచ్చు, కాబట్టి పత్రికాంలో మకారం రాయాలి. అపఠం, అపఠం అనేది చివరి పదం. చివరి పదంలో మనకేమొచ్చింది? అనుస్వరం వచ్చింది కాబట్టి ఇక్కడ మకారం రాయాలన్నమాట. ఈ ఉదాహరణ తీసుకోండి. త్వం గృహం ఆగత్య చిత్రం అలికహ.
త్వం గృహం, త్వం గృహం, త్వం అనేది అనుస్వరంతో రావాలి. ఎందుకంటే త్వం గృహం వచ్చే పదం తర్వాత పదం వచ్చేసి మనకి హల్లుతో మొదలైంది కదా, కాబట్టి త్వం అనేది అనుస్వరంతోనే వ్రాయాలి. గృహం ఆగత్య, గృహం, గృహం అనుస్వరం తర్వాత ఆగత్య, ఆగత్య వచ్చేసి అచ్చుతో మొదలైంది, వచ్చే పదం అచ్చుతో మొదలైంది కాబట్టి గృహం మకారంతో రాయాలి. ఇక్కడ మరి ఇంకేముంది? చిత్రం అలిఖహ, చిత్రం అలిఖహ వచ్చే పదం దేంతో మొదలైంది? అచ్చుతో మొదలైంది కాబట్టి ఇక్కడ మకారం రాయాలి. పాఠం సమాప్తం. మీకేమైనా ప్రశ్నలు సలహాలు ఉంటే కింద కమెంట్ సెక్షన్లో వ్రాయండి. నా కంటెంట్ సోర్స్ ప్రవేశ పుస్తకం సంస్కృత భారతి. ధన్యవాదాః. జయతు సంస్కృతం, జయతు భారతం.